నమస్తే అన్న అందరికీ నమస్కారం. తిరుమలలోని జపాలి క్షేత్రం ఎలా ఉందో ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. శ్రీ జపాలి హనుమాన్ మందిరం. నేను హనుమాన్ జయంతి రోజైతే జపాలి తీర్థానికి అయితే రావడం జరిగింది. నిజంగా నేనైతే ఆ రోజు హనుమాన్ జయంతి అనుకోలేదు. అలాగే జపాలి లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఆ చెట్టు మీద చూడండి ఉడత చూడండి, అడవి ఉడత. ఇక్కడ చాలా వీడియోలలో రీల్స్లో కూడా మీరు చూసుంటారు. ఎవరైనా ఏమైనా పెడితే కానీ ఒక కొబ్బరి ముక్కనో లేకపోతే బెల్లం ముక్కనో పెడితే అది తినేందుకు ఆ అడవి ఉడత మనం చూసుకుంటే కిందికి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను అనమాట, ఏమి పేరు దీని పేరు అని చెప్పేస్తే అడవి ఉడత అని చెప్పడం జరిగింది. అడవి ఉడత చూడండి ఎంత పెద్దగా ఉందో. మీరు ఎప్పుడైనా జపాలికి వచ్చినప్పుడు తప్పకుండా అయితే చూడండి, ఆ చెట్టు మీద ఎప్పుడు ఉంటుందన్నమాట. అలాగే వచ్చిన భక్తులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ వాళ్ళైతే వీడియోలు ఫోటోలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అలాగే చూడండి కిందికి వస్తుంది పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది పైకి వెళ్తుంది అనమాట. చూడండి ఆయన అయితే కొబ్బరి ముక్క పట్టుకొని ఒక ఆయన అయితే నిలబడుకొని ఉన్నాడు. ఆ కొబ్బరి ముక్క తీసుకునేందుకు కిందికి వస్తుంది, భయపడుతుంది జనాలను చూసి, ఏమో ఇంతమంది ఉన్నారని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది చూడండి. ఇలా చాలాసార్లు ముందుకు వెనక్కి అయితే అడవి ఉడత అయితే వెళుతూ ఉంది. జపాలి తీర్థానికి ఎవరైనా వచ్చి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూడండి ఇది వచ్చేసి జపాలి క్షేత్రము గుడి అన్నమాట. మెయిన్ గుడి అదే, అది వచ్చేసి చూడండి పోలీసు వారు అంతా ఉన్నారు. ఇక్కడ నుంచి క్యూ లైన్ అన్నమాట లోపలికి. మళ్ళీ ఈ పక్కకు వస్తే ఈ క్యూ లైన్లో ఒక చెట్టు మీద మళ్ళీ ఒక అడవి ఉడత వచ్చింది. అక్కడ ఎవరో కొబ్బరి ముక్క పెట్టున్నారు ముందుగానే, అదేమన్నా తీసుకొని తీసుకొని వెళ్ళిపోయింది చూడండి. కొబ్బరి ముక్క, కొబ్బరి చిప్ప పైకి అయితే తీసుకుని వెళ్ళిపోయింది తినేదానికి. నిజంగా నాకైతే దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతతగా ఉన్నిందనమాట. ఎవరైనా జపాలి క్షేత్రానికి వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. హనుమాన్ జయంతి రోజు ఇక్కడ భోజనాలు పెట్టారు. అలాగే చూడండి మళ్ళా చెట్టు కిందకి ఇంకొకటి వచ్చింది చూడండి, ఇది అడవి ఉడత. కేవలం అడవి ఉడత చూపించడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. ఫుల్ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ చెట్ల మీద ఈ ఉడతలు అయితే ఇక్కడ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే మీరు చాలా వీడియోలు కూడా చూసి ఉంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.